పెద్దపూడి మండలం పెద్దడ జడ్పీ హై స్కూల్లో కుమారప్రియం సొసైటీ వారిచే మూడు లక్షల ఎనభై వేలతో నిర్మించిన సైకిల్ షెడ్ మరియు బస్టాండ్ షెడ్ ను ప్రారంభించిన అనుపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రాజనగరం టీడీపీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరి ఈ కార్యక్రమంలో పెద్దపూడి మండలం ఎన్టీఏ నాయకులు పెద్దాడ గ్రామ ఎన్టీఏ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నిజులతో ఇక్కడ పెద్ద హై స్కూల్లో నిర్మాణం చేసిన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పిఎస్సిఎస్ అధ్యక్షులు నాగరెడ్డి అమన్ చౌదరి గారికి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నిధులు గౌరవనీయులు రాజానగరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఇప్పటి వంక్రమ చౌదరి గారికి కార్యక్రమంలో పాల్గొన్న కుమార్ ప్రేమ నాయకుడు గారికి నాగార్జున గారికి గ్రామ నాయకులు సత్యభామ గారికి వేదిక ముందున్న ఒకటని అందరికీ మీడియా మిత్రులకి పేరు పేరున నా ఆశించు చాలా సంతోషం దాదాపుగా గత నలభై రోజులుగా ఈ కార్యక్రమం వాయిదా పడతాం వస్తా ఉంది రకరకాల కారణాలతో ఎప్పుడో సత్యబాబు గారు చెప్పడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలి ఇక్కడ కుమారపు బిఏసిఎస్ నుంచి ఈజీగా నిధులతో దాదాపు మూడు లక్షల ఎనభై వేల రూపాయల ఖర్చుతో ఈ కార్యక్రమం నిర్మాణం చేశాం దీన్ని ప్రారంభోత్సవం చేయాలని వారు అడగడం రకరకాల కారణాలతో వాయిదా పడడం ఇవాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా మరి నేను ఇక్కడికి వచ్చినప్పుడు అడిగిన మూడు లక్షల ఎనభై వేలు అంటున్నారు మూడు లక్షల ఎనభై వేలకి ఇది పూర్తయి ఉంటుందా అని అంటే పూర్తి కాలేదండి పిఏసీఎస్ నిధులు మూడు ఎనభైతో పూర్తి కాలేదు ఇంకా అదనంగా పడి సంతాన నేను నా పాకెట్ నుంచి ఇచ్చాను సత్యబాబు గారు చెప్పారు ఏదైనా గారు సత్యబాబు గారు కలిసి ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించారు వారికి హృదయపూర్వకంగా అభినందనలు ప్రదర్శన ఏ గ్రామంలో అయినా ప్రభుత్వ నిధులతో కార్యక్రమాలు అవ్వాలంటే పూర్తి కాని పరిస్థితి వాడు గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థని రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన తర్వాత ఇవాడు ఎన్టీఆర్ ప్రభుత్వ పాలన వచ్చిన తర్వాత వ్యవస్థలను గా పెట్టాలంటే పాతల సహకారం కూడా అత్యాని అవసరం ఇవాళ విజయవాడ వరదలు వచ్చినాయంటే ప్రభుత్వం ఆదుకున్నది ఒక తీరు అయితే ఇవాళ దాతలు ఆదుకుంటున్న తీరు కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అత్యద్భుతంగా పనితీరు కనబరిచి ఇవాళ వరద బాధితులకు సహాయం చేయడం జరిగింది ఒక పనికి మాలిన ముఖ్యమంత్రికి ఒక పని చేసే ముఖ్యమంత్రికి ఇవాళ వరద బాధితులు ప్రత్యక్షంగా ఉద్దేశం చూశారు అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి దురదరాజకి చేతులు వరదను కూడా రాజకీయం చేయొచ్చు చూడడం నిరూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నా ఎటువంటి విమర్శలు చేస్తా ఉన్నా దాతలు ఎవరు పట్టించుకోకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కొన్ని చిత్తశుద్ధి పట్ల అంకిత భావం పట్ల ముక్తులై కొన్ని కోట్లాది రూపాయలు ఇవాళ సిఎస్ఆర్ పంట నుంచి ఇవాళ బాధితులను ఆదుకోవడానికి వస్తా ఉన్నారు ఏ విధమైన వరవడి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా దానిలో ముఖ్యంగా మరి వాడి ఇక్కడ నిర్మాణం చేసిన సైకిల్ షెడ్ ఏదైతే ఉందో పిఎస్ఈస్ నిధులతో పూర్తి అవ్వకపోయినా దానికి అదనంగా కొంత సొంత నిధులు జోడించి ఈ నిర్మాణాన్ని పూర్తి చేసి అత్యద్భుతంగా కార్యక్రమం నిర్వహించడం సత్తుబాబు గారు మన ప్రాంతంలో ఆదర్శంగా నిలుస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా శాంతరామారావు గారి గ్రామాన్ని ఏ విధంగా ఏకమత్యంగా నడిపించారో ఈ గ్రామ అభివృద్ధి కోసం వారు ఏ విధంగా కృషి చేశారో మనందరికీ తెలుసు వారి బాటలోనే వాళ్ళ వెంకటరమణ చౌదరి గారు కూడా ఈ గ్రామ అభివృద్ధి కోసం ఈ గ్రామ ఐక్యత కోసం వారు నిరంతరం పాటుపడుతూ ఉన్నారు వారందరికీ ఈ గ్రామంలో ఉన్న నాయకులు మరి వారి సంజీవం తెలియజేస్తూ ముందుకు ఉన్నారు వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ గ్రామ అభివృద్ధి కోసం వీరందరూ ఈ విధంగా సూచనలు సలహాలు ఇస్తే ఆ విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు ప్రయత్నం నా వంతు కృషి నేను ఎల్లప్పుడూ చేస్తానని కూడా భాగస్వామి చేసిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు చూసుకుంటున్నాను